ఇక్కడ చూడండి స్వామి, ఇక్కడ ఇది కాంపౌండ్ ప్లస్ మెట్లు కలిసిపోయి ఉన్నాయండి. నా వీడియోలో కూడా అందరికీ చెప్తూ ఉంటాను ఏంటి అంటే మెట్లు కాంపౌండ్ కలిసిపోయి ఉండొద్దని. మీరు ఇక్కడ క్లారిటీగా చూస్తే అసలు గ్యాబే లేదండి. కాంపౌండ్ చూడండి, ఈ కాంపౌండ్ ఇలా ఉన్నప్పుడు దీనికి మెట్లకు మధ్య గ్యాప్ ఉండాలి. అంటే కాంపౌండ్ ఇటు ఉండాలి, మెట్లు ఇటువైపు రావాలి. కనీసం మినిమం సిక్స్ ఇంచెస్ గ్యాప్ అయినా ఉండాలి. సో ఇక్కడ చూసినప్పుడు ఏమవుతుందంటే గ్యాప్ అనేది వీళ్ళు మెయింటైన్ చేయలేదు, గ్యాబే లేదు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే ఇది పడమర నైరుతి మెట్లు అనమాట. పడమర నైరుతి మెట్లు ప్లస్ కాంపౌండ్ కలిసింది అంటే పడమర నైరుతి విపరీతంగా పెరిగిపోయిందండి. సో క్లియర్గా పడమర నైరుతి వీళ్ళ ఇంటికి పెరిగిపోయింది. ఏ విధంగా పెరిగిపోయింది? మెట్లు కాంపౌండ్ కలిసిపోయినాయి. అందుకే వీడియోలో ఏమని చెప్తూ ఉంటాను, గ్యాప్ ఇవ్వాలని. వీళ్ళకి ఏం చెప్తున్నానంటే ఈ గ్యాప్ మెయింటైన్ చేయండి అని. దానికి తోడు పుండు మీద కారం చల్లంటే ఏం చేశారు అంటే ఇక్కడ చూడండి మీరు, ఇగో దీని కింద ఈ ఈ టాయిలెట్ వాష్రూమ్ ఇచ్చేసారండి. దీని కింద పడిపోయింది అంటే ఇది పరిపూర్ణంగా పెరిగిపోయింది అని అర్థం. ఇక మెట్లు కాంపౌండ్ కలిసింది అంటేనే పడమర నైరుతి పెరిగిపోయింది. దానికి తోడు ఈ ఈ టాయిలెట్ ఉంది చూడండి, ఇది ఉన్న అదంతా కలిసి పూర్తిగా పెరిగిపోయింది. అంటే పడమర నైరుతి దోషం ఈ ఇంటికి ఏర్పడింది. నైరుతి దోషం ఏర్పడితే ఏమవుతుంది? పడమర నైరుతి దోషం ఏర్పడితే అంటే ఇంట్లో ఉన్న యజమాని కానీ, యజమాని తర్వాత కొడుకు కానీ ఆ గ్రోత్ ఆపేస్తుంది, సక్సెస్ ఆపేస్తుంది. ఆపరేషన్స్ కావచ్చు, సర్జరీస్ కావచ్చు, కోర్టు కేసులు కూడా అయ్యే అవకాశం ఉంటుంది. అయితే వీరికి ఏం చెప్తున్నాను అంటే ఈ బాత్రూమ్ తీసేయమని చెప్పేస్తున్నాను. దీని కింద బాత్రూమ్ ఉండకూడదండి. ఇది కంప్లీట్గా ఈ టాయిలెట్ ఇది ఏమి ఉండకూడదు, ఈవెన్ స్టోర్ రూమ్ కూడా చేయకూడదు. అదొకటి. తర్వాత దీనికి దీనికి గ్యాప్ మెయింటైన్ చేయడం వల్ల అప్పుడు ఇది మెట్లు మంచి పాజిటివ్గా టర్న్ అప్ అవుతాయి. అదొకటి గ్యాప్ చూసుకోండి స్వామి.